హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. అట్నే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను. అట్నే నాకు కొన్ని వీడియోలు షేర్ చేయమని అడుగుతున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇంకా కొంతమందికి మా పరిస్థితి అన్నది, మా బాధ అనేది కొంతమందికి తెలిసి ఇంకా కొంచెం ముందుకు వస్తారని కోరుచున్నాను. మళ్ళీ ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఏ సాయం రాలేదు కాబట్టి ప్రభుత్వానికి తెలిస్తే వాళ్ళ దగ్గర నుంచి సాయం అన్నా వస్తుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది రావాలంటే మీరు వీడియోలు షేర్ చేస్తే వాళ్ళకి తెలిస్తే మన దగ్గరికి వస్తారని నాకు ఒక ఆశ. చాలామంది అక్క ఏ ఊరు అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. మా ఊరైతే మొగులపల్లి, అంటే తెలంగాణ జయశంకర్ జిల్లా భూపాలపల్లి మండలం మొగులపల్లి. నా పేరు సుత అడుగుతున్నారు చాలామంది. నా పేరు స్వరూప. నాకు ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డ. ఇది ఎప్పుడు వచ్చింది అక్క ప్రాబ్లం అని అడుగుతున్నారు. ఇప్పుడు ప్రాబ్లం వచ్చి పది సంవత్సరాలాయే. మధ్యలో వచ్చింది ప్రాబ్లం. ఫస్ట్ బాగానే ఉన్నాను, పెళ్ళైనాక పిల్లలైనాక ఈ పరిస్థితి వచ్చింది. అయితే చాలా చోట్ల తిరిగిన హాస్పిటల్ తిరిగి తిరిగి ఒక పూట తినలేని పరిస్థితికి వచ్చిన. చాలామంది అక్క రిపోర్ట్స్ ఉన్నాయని అడుగుతున్నారు ఫ్రెండ్స్. నేను రిపోర్ట్స్ అంటే నేను చాలా చోట్ల తిరిగిన, ఇంగ్లీష్ మందులు వాడిన, చెట్ల మందులు వాడిన, చాలా రకాలుగా అటు ఇటు తిరిగిన కాబట్టి మళ్ళా మాకు వికలాంగుల క్యాంపు పడితే సర్టిఫికెట్ రావాలి కదా ఫ్రెండ్స్. సర్టిఫికెట్ కోసం సూత తిరగడం జరిగింది. దానివల్ల వర్షాలకు అటు ఇటు కొన్ని ఖరాబ్ అయ్యి కొన్ని ఖరాబ్ అయినాయి రిపోర్ట్స్ కొన్ని ఉన్నాయి. ఇక మళ్ళా ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి కాబట్టి హాస్పిటల్ సుత ఇక తిరగలేమని ఆపేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే మందులు అన్నది బాడీకి అన్నది పడతలేవు. కిడ్నీలు ప్రాబ్లం వచ్చిందని చెప్పారు కిడ్నీలకు. మళ్ళీ నడుము బొక్క క్రాస్ వేయింది, కాళ్ళు నడవరావు, చేతులు నడవరావు, నడుము లేవదు, మెడ నరాలు గుంజుకొస్తాయి. పిల్లలు లేవట్టాలి, కూకుండా పెట్టాలి. అన్నమైనా తినాలంటే చాలా కష్టం. అన్నం సుత కొంచెం కొంచెం తింటా కానీ తినంగా తినంగా ఈ రెక్క గుంజుకొస్తుంది. ఎడమ రెక్క అయితే అస్సలు లేవదు. ఈ రెక్క ఏది పట్టరాదు. నూనె ఇట్లా నెత్తికి నూనె పెట్టుకుందామన్నా పెట్టుకోరాదు. అందుకని ఫ్రెండ్స్, చాలామంది అక్క ఇది ఏం ప్రాబ్లం ఏం ప్రాబ్లం అని అడుగుతున్నారు. ఈ ప్రాబ్లమే మస్ట్ డిస్టిక్ అంటున్నారు. అంటే ఇది జెనరిక్ ప్రాబ్లం అట. ఇది ఐదు రకాలు ఉంటుందట. ఇది ఏమంటున్నారంటే మేనరికం అంటున్నారు. మేనరికం అంటే ఇప్పుడు మా అమ్మ మా బాపు మేనవాళ్ళు కాబట్టి మీ అమ్మ తరపున వచ్చిందని అంటున్నారు ఫ్రెండ్స్. దీనికి ఏమైనా మందులు ఉన్నాయంటే ఓన్లీ బలానికే మందులు వాడాలి, బలమైన ఫుడ్ తీసుకోవాలని అడుగుతున్నారు. కానీ గవర్నమెంట్ మందులు కనిపెట్టి దీనికి ఏమన్నా ట్రీట్మెంట్కు కనిపెట్టాలని నేనైతే కోరుచున్నాను. అదైనా మా పిల్లలకు దబ్బున మాకు వచ్చింది కదా ఫ్రెండ్స్, మా పిల్లల సుత దమ్న రేపటి పరిస్థితుల్లో ఎట్లుంటుంది, మేమే ఇంత బాధలు పడుతున్నాము, ఇది ఒక నరకం బతుకు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే లేవరాదు, కూర్చోరాదు, ఏం చేయరాదు, పిల్లలే ఊడ్చుకోవాలి, చల్లుకోవాలి, వంట చేసుకోవాలి, పిల్లలే వాళ్ళని చిన్నపిల్లల లెక్క నేను చూసుకోవాలి, వాళ్ళే నన్ను చిన్నపిల్లల లెక్క చూసుకుంటున్నారు. కాబట్టి రేపు మా పరిస్థితి పిల్లలకు రావద్దని మేము అనుకున్నాం ఫ్రెండ్స్. చెస్ట్కి పోవాలనుకున్నాము, నిమ్స్కి పోతే చెస్టులు చేస్తారని అన్నారు. కానీ డబ్బులు బాగా అవుతాయి అంటే మేము లొవ్వనే ఆగిపోయినాం. ఆగిపోతేనైతే వర వరంగల్నైతే చెస్ట్ చేసిర్రు పిల్లలకు నాకు. పోయినాం, పోతే చెస్ట్ అయితే చేసిర్రు. కానీ ఇంకా అవి రిపోర్ట్స్ అయితే రాలేదు. ఆ రిపోర్ట్స్ వస్తే దమ్న ఈ ప్రాబ్లం పిల్లలకు మరి ఉంటుందా లేకపోతే మందులు కనిపెడతారా అని పబ్బుర్తనైతే అడగాలని అన్నారు. చాలామంది రకాలుగా మేమైతే అడుగుతున్నాం ఫ్రెండ్స్. కానీ ఈ పరిస్థితి అయితే ఎవరికి రావద్దు. ఎందుకంటే అన్నిటికీ రోగానికి మందు ఉన్నది కానీ ఈ రోగానికి అయితే మందు లేదంటున్నారు. ఐదు రకాలు ఉంటుంది. కొంతమందికి కండ పెరుగుతుంది, కొంతమందికి కండ తగ్గుతుంది. మాకు ఇది మాకేమవుతుందంటే రోజు రోజుకి కండ తగ్గుతుంది. పరిస్థితి అన్నది ఏది చెప్పలేకపోతున్నాము. ఎందుకంటే రోజు రోజుకి కండ అనేది తగ్గిపోతుంది, బక్కగా అయిపోతున్నాము. నేనైతే చాలామంది అక్క బలమైన ఫుడ్ తీసుకో, మంచిగా తినక టెన్షన్ పెట్టుకోక అని చాలామంది ధైర్యం చెప్తున్నారు. నేనైతే మీ అందరి సపోర్ట్ వల్ల అయితే నేనైతే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నానంటే ఇప్పుడు మీ సపోర్ట్ వల్ల, మీ ధైర్యం వల్లనే నా పిల్లలకు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలామంది ముందుకొచ్చి మీకు తోచినంత సాయం చేస్తున్నారు. అట్నే ఫ్రెండ్స్ ఇంకో కొంతమంది ముందుకొచ్చి కొంచెంలో కొంచెమైనా ఇంకా సాయం చేయాలని నేను అడుగుతున్నాను ఫ్రెండ్స్. పిల్లలకు చదువుకు చూత సాయం చేస్తున్నారు. పిల్లల్ని అయితే చదివించ చదివించండి అక్క, చదువునైతే ఆపద్దనంటే పిల్లల్ని అయితే చదివిస్తున్నాను. ఒక పూట ఒక పూట తినకున్నా మంచిదే కానీ, ఉన్నా లేకున్నా మంచిదే కానీ పిల్లల్ని అయితే భవిష్యత్తు అయితే బాగుండాలి, చదివిస్తున్నాను వాళ్ళనైతే. ఎందుకంటే వాళ్ళు చదువుకుంటేనే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలవగలరు. మీ అందరి సపోర్ట్ వల్లనైతే నా నాకు నా పిల్లలకైతే సపోర్ట్ వల్లనైతే నేనైతే ఇప్పుడు కొంచెం ధైర్యంగా ఉన్నాను ఫ్రెండ్స్. మీ అందరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. నా అట్నే నా ఛానల్కి ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోవాలి, మీ అందరి ఆదరణ ఉండాలని మీ అందరికీ చాలా చాలా రుణపడి ఉంటానని నేను కోరుచున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మా అడ్రస్ అయితే నేనైతే ప్రతి షార్ట్ వీడియోలో పెడుతున్నాను. చాలామంది అక్క మేము వస్తామని అంటున్నారు కాబట్టి నా ఫుల్ వీడియో అయినా నా షార్ట్ వీడియో అయినా చూడండి, అలా మీకు అడ్రస్ తెలుస్తుంది ఫ్రెండ్స్. అందరికీ thank you friends, అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.